హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. It's me Vijaya. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి కదండి, అందరూ ఊర్లకని ట్రిప్స్ కని వెళ్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు Luggage ప్యాకింగ్లో ఎలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముందైతే మన అటక మీద ఉన్న బ్యాగ్స్ అయితే ఫస్ట్ దించేసుకోండి. తర్వాత మనం ఏమేమి తీసుకోవాలనుకుంటున్నామో అవన్నీ లిస్ట్ అనేది మనం ప్రిపేర్ చేసి ఏమేమి అవసరం అవుతాయో బట్టలు, చార్జరు, మొబైల్స్, స్నాక్స్, మనీ ఏవైనా సరే ఏ టు జెడ్ మనకు గుర్తు వచ్చినవన్నీ అవసరమైనవన్నీ ఇలా లిస్ట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం సర్దుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఏమీ మిస్ అవ్వకుండా ఉంటాయి.
ప్రతి ఒక్కటి.
మనము ఫస్ట్ అయితే ఎన్ని రోజులు ట్రిప్ అనేది కౌంట్ చేసుకొని దానికి సంబంధించిన తగ్గట్టుగా బట్టలన్నీ తీసి పెట్టుకోవాలి. డే టైం వేసుకున్నవి, నైట్ వేరు అన్నీ తీసి ఇలా పెట్టుకున్నామంటే ఒక ఆర్డర్లో మనం సర్దుకోవచ్చు అన్నమాట. మనం సూట్ కేసులో అడుగున ఫస్ట్ మనం వచ్చేసి ఒక కవర్ అనేది పెట్టుకోవాలి. ఈ కవర్ ఎందుకంటే వచ్చేటప్పుడు రిటర్న్లో ఏవైనా విప్పిన బట్టలు కానీ ఎక్స్ట్రా ఏమైనా సామాన్లు ఉంటే వాటి కోసం ఉపయోగపడుతుంది. మనము బట్టలు సర్దేటప్పుడు ఫస్ట్ వచ్చేసి లాస్ట్ డే నుంచి సర్దుకుంటూ రావాలి. అంటే లాస్ట్ ఏం వేసుకుంటాము అన్న దాన్ని ఫస్ట్ సర్దుకున్నామంటే ఒక ఆర్డర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మనము బట్టలు సర్దుకునేటప్పుడు ఇలా డ్రెస్ అయితే ప్యాంటు చున్నీ కలిపి ఇలా సెట్ వైజ్గా పెట్టుకున్నాము అంటే తీసేటప్పుడు ఏమీ మిస్ అవ్వకుండా ఉంటాయి. అలాగే ఏదైనా మిస్ అయిందేమో అన్న టెన్షన్ లేకుండా ఇలా సెట్స్ అన్నీ ఇలా పెట్టేసుకొని పెట్టుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది. బట్టలు అయితే ఇలా సర్దేసుకుంటాం కదా, ఇంకా మిగిలినవి వాటికి వస్తే మన ఇన్నర్స్ ఎక్కడంటే అక్కడ పెట్టేసామంటే కలిసిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక సపరేట్గా ఒక చిన్న పౌచ్ లాంటిది పెట్టుకున్నామంటే మన ఇన్నర్స్ అన్నీ ఇందులో పెట్టుకున్నామంటే అప్పుడు కలిసిపోకుండా నీట్గా సపరేట్గా తీసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన మేకప్కి సంబంధించినవన్నీ ఒక పౌచ్లో ఇలా పెట్టుకోవాలి. ఇవన్నీ ఎప్పుడు సపరేట్గా ఉన్నాయి అంటే మనం చిన్నదానికి వెతుక్కోని అవసరం లేకుండా మనం యూజ్ చేసేటివన్నీ ఇలా ఒక దానిలో సర్దేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా స్టిక్కర్స్ వస్తే ఇలా అన్నీ ఒక దానిలో మ్యాచింగ్వి కానీ డిజైనర్ వేర్ కానీ అన్నీ తీసుకెళ్లకుండా ఒకే దానిలో పెట్టేసుకుంటే అయిపోతుంది. క్లిప్స్ ఇలాంటివన్నీ గుర్తుగా పెట్టుకోవాలి. కోమ్ అనేది అస్సలు మర్చిపోకుండా పెట్టుకోవాలి. చాలామంది ఇక్కడ వరకు అయితే సర్దుకుంటారు, ఒక థింగ్ అయితే మర్చిపోతారు. అదేంటంటే శానిటరీ ప్యాడ్స్ అన్నమాట. ఇవి లేడీస్కి ఎప్పుడు అవసరమవుతాయో తెలియదు కాబట్టి ఎక్స్ట్రాగా సేఫ్ సైడ్ అనేది కొన్ని ఇలా పెట్టుకోవాలి. ఇది మెడిసిన్ కిట్ లాగా, అలాగే మెడిసిన్స్ కొన్ని ప్యా మినిమం పారాసెటమాల్ ఇలాంటివి కొన్ని పెట్టుకోవాలి. ఇలా వెట్ వైప్స్, ఇంకా వచ్చేసి ఒక చిన్న సోప్ అన్నమాట. ఒక సోప్ అనేది ఉంటే మనకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఒక సోపు ఇలాగా ఇదంతా ఒక మెడిసిన్ కిట్ టైప్ లాగా ఒక కిట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఎక్కడైనా టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకా ఛార్జర్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి ఛార్జర్ అనేది అవసరం అవుతుంది కాబట్టి ఒక చిన్న పౌచ్ తీసుకొని మనం ఛార్జర్స్ ఇలా ఇందులో పెట్టేసుకున్నాము అంటే మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి.
ఇంకా మన లేడీస్కి ఎక్కడికి వెళ్ళినా ఇదైతే చాలా అవసరం ఉంటుంది కదండి, అదే మిర్రర్. ఈ మిర్రర్ వచ్చేసి మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అలాగే పర్ఫ్యూమ్స్ వాడే అలవాటు ఉన్న వాళ్ళు ఇలా చిన్న చిన్న పర్ఫ్యూమ్స్ తీసుకున్నామంటే సరిపోతుంది. ఒక ఫేస్ వాష్ ఒకటి ఇలాంటివి మనం హ్యాండ్ బ్యాగ్లో అందుబాటులో పెట్టుకోవాలి. ఇంకా జ్యువెలరీ విషయానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువ లేకుండా సింపుల్ మినిమం జ్యువెలరీ లాగా పర్ల్స్ ఇలాంటివి పెట్టుకున్నామంటే అన్నిటిపైకి మ్యాచింగ్ అవుతుంది. ఇది కూడా మనం ఎప్పుడు వాల్యుబుల్ థింగ్స్ అన్నీ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లో మన దగ్గరగా ఉన్న వా దగ్గరే పెట్టు. కొద్దిగా మనీ కానీ కార్డ్స్ అలాంటివన్నీ ఇలాంటివి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే మన దగ్గర పెట్టుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా టవల్స్, ఇంకా బెడ్షీట్, ఒక పల్సని బెడ్షీట్ అనేది మనము ఎప్పుడు క్యారీ చేయాలి. ఇంకా పిల్లలు ఉంటే స్నాక్స్, పెద్దవాళ్ళకైతే స్వీట్స్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఎప్పుడైనా సరే మనము Luggage packing చేసుకునేటప్పుడు ఇలా ఆర్డర్లో పెట్టుకున్నాము అంటే మనకి ఈజీగా ఉంటుంది, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక పెయిర్ అనేది ఎక్స్ట్రా ఉన్నదంటే హడావిడి లేకుండా ఉంటుంది. ఒక నాప్కిన్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇంకా బ్యాగ్లో వచ్చేసి ఈ నైట్ వేర్ అలాంటివన్నీ ఒక సైడ్ బ్యాగ్లో పెట్టుకుంటే మనం కన్ఫ్యూజ్ లేకుండా ఎందులో ఏవి ఉన్నాయి అన్నది మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇలా అన్నీ సర్దుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి లిస్ట్లో అన్నీ వచ్చాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకొని టిక్ పెట్టుకున్నామంటే సరిపోతుంది. Happy journey. Thanks for watching.